ಲೋಯ ಮಗೋ ಮಾತಾಂಡ ನಮ್ಮ ಗೋ ಮಾತಾ ದಂಡು ದಂಡು ದಂಡ ಲೋಯ ಮಗೋ ನಮ್ಮ ಗೋ ಮಾತ ಉಡ್ತೆ ನಟ್ಟಿ ಮೇರು ಮಾ ಮಾಡುವ ನಿಂದ ಪಾಲು ಪೋಸಿ పిడికాడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు ఇంధనాల పొందు లేకుండా కాడతులనే మాకిచ్చినావు ఎండ కెండినావు వాన నాని నావు ఎకరాల ఎకరాలు మన్ను దున్నవు దండాలు దండాలు దండాలో ఎమ్మగోమాత మాండా ఓ కుమ్ములందు వెంకటేశుడు నీ కన్నుల్లో కైలాసవాసుడు నిన్ను పూస బ్రహ్మదేవుడు నీ పొరుగుల్లో నా పరమాత్ముడు అష్ట లక్ష్ములు ముక్కోటి దేవుడు ఉన్నారు నీ నాపు నీళ్ళే నడిచి భూమిని చక్కగా ఎలుతున్నారు దండాలు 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 ఎమ్మ గు తల్లి పాలిస్తుంది మూడేళ్ళు గో తల్లి పాలిచ్చాను నూరేళ్ళు గోపాలు నుంచి గో మయమో మూత్రాదులే ఔషధం ఆ బాల గోపాలమంతా నీపాల కేంద్రాల చెంత నీపాల తోదునుల పాపాలు కడిగేసి దీపాలు వెలిగించి నామమ్మ దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత మాండా దండాని గోవులు ఉంటేనే తిండి మనకి గోమాత ఆధారం అండి గోవులు రండి గోవు లేకుంటే సాగది బండి అంతామవుతున్నాయి గోవులు మనమంతా రక్షించాలి రండి ఇంత మంది దేశ ప్రజలందరూ రుండంగా గోహత్యలు సిగ్గు చేటండి దండాలు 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 ఎమ్మ గోమా ಮಾಂಡಾನಿ ವೇಣಮ್ಮ ಓ ಹಾ